అందరికీ నమస్కారం. మనం ఈరోజు మనం మురళీశక్తి ప్రేక్షకులు కల్కి సినిమా గురించి అసలు ఎలా ఉందో ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు రకరకాలుగా చాలా కాలంగా థియేటర్లో జనాలు లేక స్తబ్దతగా ఉన్న ఇప్పుడు ఈ కల్కి సినిమా ఒక్కసారి ఒక ఊపు ఊపింది. థియేటర్ మొత్తం దాదాపు అన్ని చోట్ల తెలుగు రాష్ట్రాల్లో కానీ ఓవర్సీస్లో కానీ టికెట్లు బుక్ కావడం ఇవన్నీ చూస్తుంటే పొద్దున్న ఎర్లీ మార్నింగ్ కానీ 4:35కి షో వేస్తే ఐమాక్స్లో అన్ని షోలు ఫుల్గా ఎక్కడంటే జాతరకు వచ్చినట్లు ఎలా వస్తారో థియేటర్కి అలా వచ్చారు. అసలు ఈ ఇంత రావడానికి కారణం ఏంటంటే కల్కి అనే సినిమా నాగ్ అశ్విన్ తీయటం. నాగ్ అశ్విన్ ఎలా తీశాడు ఈ సినిమా గురించి మైథలాజికల్గా చాలా భారతా నుంచి తీసుకొని కల్కి అవతారం, కలియుగ అంతంలో కల్కి పుడతాడు, పుట్టిన తర్వాత ఏం జరుగుద్ది, ఈ ప్రాసెస్లో ఆయన ఫస్ట్ క్యారికేచర్గా ఫస్ట్ కల్కి మహాభారతం నుంచి వచ్చి అశ్వత్థామని శ్రీకృష్ణుడు శపించడం, శపించిన తర్వాత మానవ లోకంలోను భూలోకంలో ఉండి కొన్ని వేల సంవత్సరాలు పుట్టి అక్కడ నా అవతారం అయిన దశ అవతారంలో కల్కి అవతారం ఎత్తుతాను, అప్పుడు నా అందులో ఒక గర్భంలో పుడుతాను, దాన్ని కాపాడు అని అతనికి ఒక శాపం ఇస్తాడు అనమాట. ఇది ఈ పురాణాల్లో కల్కి పురాణం కూడా ఒకటి ఉంది. ఈ పురాణం బేస్ తీసుకుని ఇప్పటి జనరేషన్కి చెప్పే ప్రయత్నం చేశాడు నాగ్ అశ్విన్. ఇప్పుడు జనరేషన్కి పురాణాల గురించి ఏం పెద్దగా తెలియదు. అశ్వత్థామ క్యారెక్టరు ఇలా ప్లే చేస్తున్నాడు కానీ రకరకాలుగా చాలామంది యూత్ అశ్వత్థామని గూగుల్లో సెర్చ్ చేయడం, కొన్ని పుస్తకాలు చదవడం చేశారు. ఇప్పటి జనరేషన్ అంటే కల్కి పుట్టినప్పుడు ఉన్న జనరేషన్లో పిల్లలు కూడా ఉంటారు కాబట్టి అప్పుడు 2898 క్రీస్తు శకంలో పుట్టిన పిల్లలు ఒక చిన్న చైల్డ్ ఆర్టిస్ట్ని కూడా అశ్వత్థామతో అటాచ్ చేసి అసలు నువ్వెవరు, ఎందుకు ఇలా జరిగింది, ఈ నీ మీద ఎందుకు ఇలా దాడి జరుగుతుంది, నువ్వెవరిని కాపాడటానికి వచ్చావు, ఇలా రకరకాలుగా ఆ లింక్ చేస్తూ చెప్పిన విధానం చాలా బాగుంది. కథగా తీసుకుంటే ఇది పెద్దగా భారతంలో తీసుకున్న ఎపిసోడ్ నుంచి అశ్వత్థామ భూలోకంలోకి వచ్చిన తర్వాత కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఏం జరిగింది అనేది కథ. ఇందులో ఇక భూలోకంలో అంతమైనప్పుడు మూడే మూడు నగరాలు ఉంటాయి. అందులో కాశీ అనేది ఆవిర్భావంలో కాశీ భూలోకంలో ఎలా ఉందో ఎండింగ్లో కూడా కాశీయే ఉంటుంది. ఆ తర్వాత శంభాల అనే ఒక నగరం, కాంప్లెక్స్ అనే నగరం. ఈ భూమిలో ఉన్నప్పుడు ఏంటంటే కాశీలో ఒక గంగాదేవి కూడా, గంగా నది కూడా డ్రై అయిపోతుంది. భూమిలో ఉన్న అన్ని శక్తులు కానీ వనరులు కానీ అన్నీ తీసేసుకొని జలము, ఆహారం మొత్తాన్ని ఒక కాంప్లెక్స్లో ఒక సుప్రీం అనే ఒక అతను, కమల్ హాసన్ క్యారెక్టర్ అది, అతను దాన్ని ప్లే చేసాడు అనమాట. అది మొత్తాన్ని ఒక సైన్యంగా కొంతమంది తయారు చేసుకొని దాన్ని అక్కడ రాజ్యాన్ని వెళ్తూ ఉంటాడు. ఆ సుప్రీం అనే చోటుకి వెళ్ళాలనేది కాశీలో ఉన్నటువంటి ఈ భైరవ క్యారెక్టర్ ఏదైతే ఉందో ప్రభాస్ అనమాట. ఎట్టి పరిస్థితుల్లో కాశీలోకి మనం పైకి వెళ్ళి సుప్రీంలో చూసుకొని మన అవసరాలు తీర్చుకోవాలని దానికోసం వెళ్ళాలంటే సమ్ ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు కోసం ఇక్కడ మన రూపాయలు ఎలా కొలుస్తామో అప్పట్లో 2898లో యూనిట్స్ అనేది ఒక ఇది పెట్టారు, యూనిట్స్ పోగు చేయడం కోసం. ఆ క్రమంలో ఆయన ఏం చేశాడు ఏంటి, ఆ శంభ పైన కాంప్లెక్స్కి వెళ్ళాడా, వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, ఆ తర్వాత ఈ శంబాల నగరం ఏంటి, ఈ మధ్యలో దీపికా పడుకొని గర్భంలో దాల్చడం ఏంటి, ఇవన్నీ ఏంటి అనే లింక్ ఏంటి అనేది ఈ సినిమా కథ. యాక్చువల్గా ఈ సినిమా కథలో చాలా అంశాలు ఉన్నాయన్నమాట. ఇందులో పెద్ద పెద్ద ఆర్టిస్టులంతా నటించారు. మహాభారతం ఎపిసోడ్ చూపించినప్పుడల్లా ఫేమస్ ఆర్టిస్టులు అనమాట. ఇందులో వీళ్ళు ఉన్నారు, ఇందులో వీళ్ళు ఉన్నారు అనేసి. ఇందులో విజయ్ దేవరకొండ కూడా ఒక క్యారెక్టర్ ప్లే చేశాడు. ఆ తర్వాత ప్రభాస్ అసలు ఏంటి, మహాభారతానికి ప్రభాస్ లింక్ ఏంటి, అలా ఇందులో రామ్ గోపాల్ వర్మ చేశాడు, రాజమౌళి కూడా చేశాడు. రాజమౌళి ప్రభాస్ ఎపిసోడ్ చాలా ఫన్నీగా ఉంటుంది. ఒక విచిత్రమైన బుజ్జితో మనోడు ప్రయాణం చేస్తుంటే రాజమౌళి వేరే అలాంటి వాహనంతో వచ్చేసి ఆయన అడగడం ఇవన్నీ ఉన్నాయి. దుల్కర్ సల్మాన్ ఉన్నాడు. వీళ్ళంతా ఉన్నా అసలు ఈ సుప్రీం అనేది కమల్ హాసన్ క్యారెక్టర్ అనేది ఒక జీవోత్సవంలో ఎండిపోయి సిక్కి శల్యమైపోయిన ఒక మనిషి గర్భిణీ స్త్రీలో ఉన్నటువంటి శిరం అనేది ఏది అతని బాడీలో ఎక్కిస్తే విశ్వాన్ని జయిస్తాడు అనమాట. ఆ విశ్వాన్ని జయించే క్రమంలో ఎంతోమందిని శిరం పడక ఈయనకి సెట్ కాక అందరినీ చంపేస్తూ ఉంటాడు. చివరిలో దీపికా పడుకోనికి ఆమె గర్భం దాల్చడం, అందులో శిరం ఎక్కించడం, ఎక్కించే క్రమంలో ఒక చిన్న ఒక ప్రకృతి ప్రకోపించడం ఇవన్నీ జరిగి ఆ తరకి చిన్న ఒక డాటుతోనే ఆయన ఆయుష్ <clears throat> యవనం వచ్చేసి కమలాసన్ చూపిస్తాడు. ఆ ఎపిసోడ్ అక్కడి నుంచి ఇక సెకండ్ పార్ట్ అనమాట. దీన్ని రెండు పార్ట్గా తీశారు. ఫస్ట్ పార్ట్ ఇప్పుడు ఈరోజు కల్కి అనేది సినిమా, సెకండ్ రెండో భాగం అనేసి అయితే బాహుబలి 1, 2 లాగా తీశారు. అసలు ఫస్ట్ పార్ట్లో ఎక్కువగా అశ్వత్థామ క్యారెక్టర్ హైలైట్గా ఉంటుంది. అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఆయనే హీరోగా అనుకునేటట్టుగా ఇందులో ఉందండి. క్యారెక్టర్ డిజైన్ అటువంటిది. ఈయనేమో ఒక కల్కి పురుషుడు శ్రీకృష్ణుని అవతారాన్ని బతికించే పని ఈయన పెట్టుకుంటాడు. అది ఈయనకి తెలియక భూలోకంలో ఉన్న భైరవ ప్రభాసు ఆ గర్భాన్ని చిత్రం చేసి వాళ్ళకి ఇవ్వాలని అనమాట, కాంప్లెక్స్లో ఉన్న సుప్రీం యొక్క అనుచరులకి ఇవ్వాలని ప్లాను. ఈ ఇద్దరి మధ్య ఘర్షణ అనేది యాక్షన్ ఎపిసోడ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. అదే మన గతంలో చూసినటువంటి చాలా సినిమాలు, స్టార్ వార్స్ కానివ్వండి, మ్యాడ్ మ్యాక్స్ కానివ్వండి, ఇలా కొన్ని సినిమాలు. ఇప్పుడు అవతార్లో ఊహాతీతమైన లోకం, ఆ ఊహాతీతమైన లోకం ఇందులో కాంప్లెక్స్లో ఉంటుంది, శంబాలా ఉంటుంది. ఈ శంబాలా కాంప్లెక్స్ ఇవన్నీ పదాలు అనేది కొత్తగా మనకు అనిపించిన ఆల్రెడీ ఈ కలియుగంలోనే చెప్పేటప్పుడు పురాణాల్లో కొన్ని పేర్లు ఉన్నాయి. ఈ భూలోకంలో ఉన్నటువంటి వీటిని ఏ విధంగా అతను ఎదుర్కొన్నాడు అనేది ఈ సినిమా కథ. నాగాశ్విన్ అద్భుతమైన టేకింగ్తో, విజువల్స్ ఎఫెక్ట్స్తో, ఒక ఐడియాలజీతో, మైథలాజికల్ ఇవన్నీ కలిపి ఇప్పటి ట్రెండ్కి అనుగుణంగా ఈ సినిమా తీశాడని చెప్పాలి. దీన్ని తీసిన అశ్విని దత్తుకున్న 550 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీశారు. చాలా చోట్ల ఇప్పుడు చాలా సినిమాలు కొన్ని మనకేం అర్థం కావు, కానీ అద్భుతంగా ఉంటాయి విజువల్ వండర్స్. ఈ కథ కూడా మహాభారతాన్ని లింక్ చేసి ఇప్పుడు చూపించిన కథ కొంతమందికి ఏదో కొంచెం సోసోగా అనిపించిన, మన తెలుగులో ఇటువంటి సినిమాను తీయొచ్చా అన్న ఒక ట్రెండ్ని నాగాశ్విని క్రియేట్ చేశాడు. ఇందులో దాదాపు నటించిన ఆర్టిస్టులు అంతా బ్రహ్మాండంగా ఉన్నారు. ఈ ఫస్ట్ భాగంలో అమితాబ్ బచ్చన్ ఏ విధంగా అయితే హైలైట్ అయిందో, ఇక పార్ట్ 2లో ఎక్కువగా కమల్ హాసన్ ఎపిసోడ్ ఉంటుంది అనేసి ఎండింగ్లో ట్విస్ట్ ఇచ్చినట్టుగా అనిపించింది. ఈ క్రమంలో ఇప్పుడున్న జనరేషన్కి భారతాలు చెబుతూ అప్పటికి కలికి అప్పుడున్న జనరేషన్స్ ఎలా ఉంటాయి, అక్కడ మనుషులు ఎలా ఉంటారు, ప్రవర్తన ఎలా ఉంటుంది అని అద్భుతంగా చూపించాడు. ఇందులో హీరో హీరోయిజం అనే లేకుండా చాలా జోవియల్గా ప్రభాస్ పాత్ర ఫస్ట్ పార్ట్లో సరదాగా సాగుతూ ఉంటుంది. ఈ బ్రహ్మానందం ఎపిసోడ్ కొంచెం అంటే ఇప్పుడు జనరేషన్కి పెద్ద కామెడీ అనిపించకపోయినా చిన్న అలా అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా కొన్ని పాత్రలు అలా వచ్చి అలా వెళ్ళిపోతున్న ఈ సినిమా కల్కి అవతారం ఎలా ఉంటుంది అనేది ఇప్పటివరకు ఎటువంటి ఏ సినిమా రాలేదు. ఇప్పుడు జనరేషన్ కూడా తెలిసే విధంగా అద్భుతమైన విజువల్స్గా ఇది ఉంది అని చెప్పొచ్చు. ఇటువంటి సినిమాని సెకండ్ పార్ట్ రెండో భాగంలో ఎలా చేస్తాడనేది ఒక ఆసక్తికర అంశము. ఈ సినిమాని ఇటువంటి తెలుగులో ఏర్పడినటువంటి ఇటువంటి సినిమాను అద్భుతమైన ఒక హాలీవుడ్ స్థాయిలో ఉన్న టెక్నీషియన్స్ ఎలా పనిచేశారో దీనికి కూడా అలా పనిచేసే విధంగా ఈ సినిమా ఉంటుంది. ఇందులో అద్భుతమైన నేపథ్య సంగీతం ఉంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్నీ చాలా బాగున్నాయి. అయితే ఇది కామన్ మ్యాన్కి ఏ విధంగా నచ్చుతుంది అనేది కొంచెం ఉన్న ఒక అద్భుతమైన ఒక వండర్ని చూసినట్టు ఫీలింగ్ అయితే కలుగుతుందని నా అభిప్రాయం. Thank you.